తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. తృతీయ షష్టమాధిపతి అయిన గురువు దశమంలో ఉన్నారు. వృత్తి ఉద్యోగాల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది. గడిచిన కొన్ని నెలల కంటే కూడా ఈ వారం బాగుందని చెప్పొచ్చు. వచ్చిన అవకాశాలని చక్కగా ఉపయోగించుకోండి. వ్యాపార పరంగా బాగుంది, ఉద్యోగపరంగా బాగుంది. విదేశాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా సానుకూల పడతాయి. హౌసింగ్ లోన్ కానీ, బిజినెస్ లోన్ కానీ, పర్సనల్ లోన్ కానీ మంజూరు అవుతుంది. అవసరానికి డబ్బు ఖర్చు పెట్టకుండా ఉండడం చెప్పదగింది. మనకి ఎంత అవసరమో అంతే ఖర్చు పెట్టండి. అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కలిసి వస్తాయి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంది. సప్తమాధిపతి ద్వితీయాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో ఉన్నారు కుటుంబ స్థానంలో. భాగ్యాధిపతి వ్యయాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉన్నారు. ఏదైనా ఒక ల్యాండ్ అమ్మి దాని అప్పులు తీర్చేసుకుని వ్యాపారాన్ని అభివృద్ధి చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇప్పుడు అది నెరవేరే విషయంగా గోచరిస్తుంది. భూ సంబంధించిన విషయాలు చక్కగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఒక కొత్త ఆశలు అవి చిగురుస్తాయి. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా మనకు రియల్ ఎస్టేట్ అంత డల్గా ఉంది, లేదా మార్కెట్ లేదు అని ఎవరైతే, ఎందుకంటే అమ్ముదామంటేనేమో రేటు తక్కువ, కొందామంటే రేటు ఎక్కువ, అలా ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగపరుచుకుంటారు. విదేశీ యానం సంబంధించిన విషయాలు సానుకూలపడతాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వీరు కలిసి వస్తే గట్టిగా ప్రయత్నం చేయాలి. మనకి సంకల్ప బలం ఉంటే కాదు, సంకల్ప బలానికి మన కృషి కూడా ఉండాలి. మన కృషే మన ముందు అడుగు వేస్తుంది. పెద్దవాళ్ళ ఆశీస్సులు, అందరి ఆశీస్సులు ఉన్నా మన సంకల్పం, మన కృషి ఎప్పుడూ ఉండాలి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా చాలా అనుకూలంగా గోచరిస్తోంది. భాగస్వామి వ్యాపారంలో జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీకు ఎంతో మేలు చేస్తాయి. వచ్చిన అవకాశాలను చక్కగా ఉపయోగించుకుంటారు. మంచి మంచి క్లయింట్స్ రావడం, పెద్ద వాటికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఒక హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ చేసి వ్యాపార వృద్ధి చేసే ప్రయత్నాలు చేస్తారు. అవి సానుకూలపడతాయి. మంచి ఇన్వెస్ట్మెంట్ కూడా వచ్చే విధంగా గోచరిస్తుంది. ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఇది మంచి కాలం అని చెప్పచ్చు, ప్రయత్నాలు చేయొచ్చు. అయినా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు భాగస్వామి కాకుండా, పార్ట్నర్షిప్ అని కాకుండా ఇన్వెస్ట్మెంట్ రూపంలో తీసుకోండి. పార్ట్నర్షిప్లు ఇచ్చి తర్వాత ఇబ్బంది పడవద్దు. వీళ్ళకి పార్ట్నర్షిప్ కంటే సింగిల్గా చేసే వ్యాపారమే కలిసి వస్తుంది. అదేవిధంగా ఆరోగ్యం పట్ల కొన్ని మెలకు అవసరం. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు వ్యయంలో ఉన్నారు. దైవ దర్శనాలు, దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అవసరమైతే కొంతమంది విదేశీ యానం కూడా ఉండే అవకాశం గోచరిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. అది మంచి ఫలితాలే, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏదేమైనప్పటికీ గడిచిన కొన్ని వారాల కంటే గత వారం ఈ వారం ఈ రాశి వారికి బాగుందని చెప్పడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. చక్కగా బాగుంది. ఉన్న అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతోటి నువ్వులు నూనె పోసి దీపారాధన చేయండి. ఉదయం సాయంత్రం చేయడం. అదేవిధంగా వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ సోమవారం నాడు, మంగళవారం, శుక్రవారం నాడు ధూపం వేయండి. ఆ ధూపం వేసి గుమ్మానికి కూడా ధూపం మన అందరం ఏంటంటే ఇంట్లో ధూపం వేస్తాం, కానీ సింహద్వారానికి ధూపం వేయడం చాలా విశేషం. అక్కడే నరదిష్టి ఎప్పుడూ ఉంటుంది మనకి. ఎందుకంటే ఇంట్లో చూసి బాగుంది అని చెప్పేసి గుమ్మం దగ్గర మన నరదిష్టి, అందుకని గుమ్మడికాయ పెడితే మన కుళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి గుమ్మానికి కూడా దిష్టి తీయండి, శుభ్రంగా ధూపం వేయండి. ధూపం వేయడం వల్ల ఎటువంటి నెగిటివ్ ఏమైనా ఉన్నా సరే తొలగిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పనులు, కార్యక్రమాలు, చిట్కాలు చేస్తుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 3, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు సోమవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.